నేను ఈ దేశంలో పెట్టుబడులు పెడతాను తీసుకో అని చెప్పేసి అక్కడున్న రేర్ ఎర్త్ మినరల్స్ మీద కాన్సన్ట్రేట్ చేసుకుంది.
హ్మ్. హ్మ్.
అక్కడ ఉన్నటువంటి వ్యూహాత్మక భాగస్వామ్య ప్రదేశాలు భారతదేశాన్ని భవిష్యత్తులో ఇరకాటంలో పెట్టడానికి చైనాకు వచ్చిన సమస్య ఏంటంటే ఆ మూల ఉంటుంది, అది దానికి సముద్రపు ఎంట్రన్స్ లేదు.
హ్మ్. హ్మ్.
ఆ సౌత్ చైనా సీ తప్పించి మిగతా ఎంత ప్రపంచవ్యాప్త వ్యాపారాలు జరిగే పనామా కెనాల్ దగ్గర నుంచి ఇతర ఏవైతే ఉన్నాయో మలక్కా జలసంధి ఇవన్నీ కూడా చైనాకి చాలా దూరం.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి అది ఎక్స్పాండ్ కావాలనుకుంటుంది.
అవును.
దాని ఫార్ములా ఏంటంటే మావో జెడాంగ్, సిపిఐఎం అంటే మావో కదా, వాళ్ళకి సంబంధించినటువంటి ఒక ఫార్ములా ఏంటయ్యా అంటే ఫైవ్ ఫింగర్ అంటాడు అనమాట.
హ్మ్. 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 హ్మ్.
దాంట్లో మీకు మన భారతదేశంలో లడాక్, అరుణాచల్ ప్రదేశ్, అట్లా బంగ్లాదేశ్లో ఉన్నటువంటి ప్రదేశాలు, ఇట్లాంటివన్నీ కలిపి ఒక ఐదు ప్రదేశాలు లెక్కేశాడు అనమాట.
హ్మ్.
నేపాలు, లిపులేక్ అంటే ఈ పర హిమాలయ పర్వత ప్రాంతాలు, ఇవన్నీ కూడా వాళ్ళు లాక్కోవాలి.
హ్మ్. నది. ఆ! హ్మ్. హ్మ్.
వంద సంవత్సరాల చైనా వందేళ్ళు వచ్చే టైంకి ఇవన్నీ లాక్కుంటే అప్పుడు చైనా అమెరికాని దాటి ప్రపంచాన్ని శాసిస్తుంది.
హ్మ్.
ఈ సముద్ర జలాల రవాణాని ఎవడు శాసిస్తాడో వాడే కింగ్.
హ్మ్.
ఇప్పుడు మలేషియా మీకు సింగపూర్కి బతికేది సముద్ర జలాల మీదనే, దాంట్లో నుంచి వచ్చే ఆ షిప్స్ మూలంగానే వాళ్ళకి ఆదాయం, ఇంకేం లేదు వాళ్ళకి.
హ్మ్. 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 హ్మ్.
ఇప్పుడు మీకు ఈ తీవ్రవాద సంస్థలు ఉన్నాయి కదా, హౌతీ తీవ్రవాదులు, వీళ్ళు బతికేది ఏంటిది?
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళ పక్క నుంచి వెళ్తున్నటువంటి మలకా జలసంధికి సంబంధించినటువంటి రెడ్ సీ సంబంధించినటువంటి ట్రాన్స్పోర్టేషన్ని బెదరేసి అక్కడ చేసే ఏదో పనులతోనే సంపాదిస్తున్నారు.
హ్మ్.
ఆయిల్ కూడా అక్కడి నుంచి ట్రాన్స్పోర్టేషన్ చేస్తారు. అక్కడ వాళ్ళు ఏంటి ఆయిల్ స్థావరాల ఏరియానే లాక్కుంటారు. ఇట్లాంటిది ఇవన్నిటి ప్రోత్సహిస్తుంటుంది అమెరికా.
హ్మ్.
ఈ చైనా ఏం చేస్తుందంటే గత పది పదిహేను సంవత్సరాల నుంచి కూడా జాగ్రత్తగా ఇక్కడ పెట్టుబడులు పెడతా వచ్చింది.
హుహు. హ్మ్.
పెట్టుబడులు పెడతా అంతవరకు ఉంటే బాగానే ఉండేది, అంతవరకు ఉంటూ మనతో స్నేహం చేస్తే బాగానే ఉండేది.
హ్మ్. హ్మ్.